హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరంలో మీరు అనుకున్నవన్నీ జరిగి మంచి శుభ ఫలితాలను పొందుతారని ఆశిస్తూ మీ మంగ. ఈ న్యూ ఇయర్కి మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను, కార్న్ పులావు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక 4-5 లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక చెంచా హాఫ్ స్పూను షాజీరా, ఒక 4 యాలకులు, ఒక చిన్న మరాఠీ మొగ్గ, 2 అనాస పువ్వులు, ఒక బిర్యానీ ఆకు ఇవి తీసుకున్నానండి. అలాగే అదేంటి ఒక 2 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం ముక్క అల్లము, అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే కావాల్సిన కూరగాయలు ఏంటంటే మన ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. నా దగ్గర ఇవి ఉన్నాయి, క్యారెట్, బంగాళదుంప, టమాటా, వంకాయ ఉన్నాయి. అలాగే స్వీట్ కార్న్ కదండి, మెయిన్ ఇంగ్రీడియంట్ స్వీట్ కార్న్ కదా. ఒక కప్పు స్వీట్ కార్న్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకున్నాను. చక్కగా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూసేయండి రెసిపీ. ముందుగా ఈ మసాలా దినుసులన్నింటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చివి మనము మిక్సీలో చేస్తే నలగవు, అందుకోసమని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా డ్రై రోస్ట్ చేసుకుని చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, అవన్నీ వేగుతుండగా ఈ లోపల నేను కూరగాయలన్నీ కూడా తరుక్కున్నాను. కూరగాయలన్నీ తరిగి రెడీ పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ కూడా కడిగి ఉంచుకుంటే మంచిదండి. మనం బజార్లో తెచ్చుకుంటాము. నేను పొత్తులే తెచ్చానండి. చక్కగా పొత్తులు తెచ్చే ఒలుచుకున్నాము గింజల్ని. ముందుగా ప్యాన్ పెట్టి, నేను డైరెక్ట్ ప్యాన్లో వండుతున్నాను. ప్యాన్లో నెయ్యి వేసుకున్నానండి.
ముందు నెయ్యి వేసుకున్నానండి.
ఈ పులావ్కి జీడిపప్పు మంచి టేస్ట్ని ఇస్తుందండి. నేను ఎప్పుడూ కూడా వేయించి తీసేసుకుంటాను. తీసేసుకుని పక్కకు పెట్టుకుని లాస్ట్లో వేస్తాను. ఎందుకంటే క్రంచీగా ఉంటాయి, తినే ముందు వేసుకుంటే క్రంచీగా ఉంటాయి.
మజ్జిగ అన్నం తినడానికి కొంచెం
అందుకని వేయించి తీసేసుకుంటాను.
చిన్న గ్లాసు రైస్ కూడా పెట్టానండి, వైట్ రైస్. జీడిపప్పులు వేగిపోయాయి, తీసేస్తున్నాను. ఇప్పుడు నెయ్యితో పాటు కొంచెం నూనె కూడా వేస్తున్నాను.
కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. నేను ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ వేద్దాము. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముద్ద.
నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా గ్లాసున్నర బియ్యానికి తీసుకున్నానండి. మీరు తీసుకున్న బియ్యానికి మీరు వండుకునే దాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నారనుకోండి, అటు మనకి అతిగా ఘాటుగా కూడా ఉండదు, అలా అని మరీ చప్పగా కూడా ఉండదు. సరిపడా స్పైసీనెస్ తోటి మనకి నచ్చే విధంగా ఉంటుంది. చాలా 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 బాగుంటుందండి. నేను ముందుగా కొంచెం నెయ్యి కొంచెం నూనె వేశాను కదండి. తక్కువగా ఉందని అనుకుంటారేమో, నేను పైనుంచి మళ్ళీ వేస్తానండి మొత్తం అంతా అయిపోయిన తర్వాత. ఇప్పుడు స్వీట్ కడిగేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసి ఒక 5 మినిట్స్ బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మనం ఒక్కొక్కటిగా కూరగాయలన్నీ కూడా తరిగి పెట్టుకున్నాం కదా, చక్కగా ఈ కూరగాయ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. అలాగే మనకి సీజన్లో దొరికే ప్రతి ఏ సీజన్కి లో దొరికే కూరగాయలు ఆ సీజన్లో తెచ్చుకుంటేనండి ఆరోగ్యానికి చాలా మంచిది. బఠానీ ఇంకా రావట్లేదండి, సరైన బఠానీ రావట్లేదు. ఇప్పుడు ఈ వేయించుకున్న మసాలా మిశ్రమాన్ని మిక్సీలో పట్టుకోవాలండి. చూసారా, కూరగాయలు నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ కూడా వేసుకుంటున్నాను. వంకాయ, బంగాళదుంప, టమాటా, క్యారెట్. చక్కగా అసలు ఎంత కలర్ఫుల్గా ఉందోనండి, చూస్తుంటే అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో, అలాగే అంతే టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు అందరికీ తెలుసు స్వీట్ కార్న్ అయితే ఎంత టేస్టీగా ఉంటుందో మీకు అందరికీ తెలుసు. ఊరికే ఏదో ఉడకపెట్టుకోవడమో లేకపోతే వేయించుకొని తినడమో కాకుండా ఇలా దీంట్లో కూడా ఇలా వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆరెంజ్, రెడ్, ఎల్లో, అసలు గ్రీన్, మంచి కలర్ఫుల్గా ఉంది కదండి, అద్భుతమైన కలర్ఫుల్గా ఉంది.
ఇప్పుడు బియ్యం కూడా వేసి వేయించేసుకుందామండి. యాక్చువల్గా నీళ్లు ఎసరు పెట్టుకుంటానండి, కాకపోతే ఇప్పుడు డైరెక్ట్గానే వండేస్తున్నాను, తొందరగానే అయిపోతుందని. ఈ మిక్సీ జార్లో ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్నాను. నేను గ్లాసున్నర బియ్యం పెట్టాను అన్నాను కదండి. మా ఇంట్లో కొంచెం మెత్తగా తింటారు. 3 పోసాను. నేను పొడిలో కొంచెం అంటే మసాలాలు కొంచెమే వేసాను కదండి, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను నలగదని. ఇప్పుడు ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కూడా కాసిన పోసుకుని అలాగే మగవాళ్ళకి ఎప్పుడు ఏ వంట పెట్టినా భోజనం పెట్టినా పసుపు లేకుండా పెట్టకూడదుటండి, అందుకని నామకే వాస్తే కొద్దిగా వేశాను. మీరు మీ నీళ్లు మీ ఇష్టానుసారం పోసుకోండి, నేనైతే 1కి 2 పోసాను. మూత పెట్టేసుకుందాము. ఇవి లాస్ట్లో పైన వేస్తానండి, క్రంచీగా ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, నేను ఇదివరకు చేశాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవి తినే ముందు వేస్తాను.
చూసారు కదా, యమ్మీ యమ్మీ కార్న్ పులావ్ రెడీ అయిపోయింది. అలాగే రైతా కూడా రెడీ చేశాను. మా వారేమో కూర తేయడానికి వెళ్ళారు.
యాక్చువల్గా కూర కూడా చేద్దాం అనుకున్నానండి. మా వారేమో ఇంకా బయట నుంచి తెస్తా అన్నారు కర్రీ, అందుకోసమని రైతా మాత్రం చేసేసాను. సూపర్ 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 టేస్టీగా ఉందండి. టేస్ట్ చూసేసాను నేను ఆల్రెడీ. యమ్మీగా ఉందండి. మా బావగారు వచ్చారు, ఆయన కోసం అని చెప్పి చేశానన్నమాట అది. సో అందరికీ కూడా మళ్ళీ once again happy new year అండి. అలాగే ఈ న్యూ ఇయర్లో నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.